ఓకే.
మళ్ళీ అనండి సార్.
Thank you MLA గారు కూడా చెప్పండి మనం. Thank you MLA sir. Thank you MLA sir.
Sir sir గట్టిగా ఉండండి. Thank you MLA sir.
MLA గట్టిగా.
Thank you, thank you MLA గారు, thank you. వారి హస్బెండ్, వారి ఫ్యామిలీతో ఎవరు వచ్చారు వారందరూ రండి. మన అకౌంటెంట్ ఆపరేటర్ గారి యొక్క మిస్సెస్ గిరి. నెక్స్ట్ కర్రీ విజయలక్ష్మి గారు, వీరిది బలభద్రపురం. బలభద్రపురం నుంచి ఇప్పుడు వీడు ఎంపీపీఎస్ నెల్లివారిపేట వెంకటరమణ గారు, వీరిది బిక్కవోలు కొత్తపేటలో ఉన్నారు, వారి స్వగ్రామం. పైల వెంకటరమణ గారు. అలాగే శివ అమిరాజు చల్ల. నెక్స్ట్ నల్లమిల్లి సత్యకుమారి, శ్రీ వీర వి సత్యనారాయణ ఆచంట. సార్ వీరి పేర్లు పిలిచాను, అందరూ ఇక్కడికి వచ్చేయండి. స్పీడే రావాలండి, మేము పేర్లు పిలిచాము, మీరు రండి. కర్రి విజయలక్ష్మి గారు పిలిచారండి. పైల వెంకటరమణ గారు, శీలం పుష్పకుమారి గారు, బాలాజీ రాజు చల్ల, అలా తర్వాత నల్లమిల్లి సత్యకుమారి, వీరవి సత్యనారాయణ ఆచంట, గొలుగూరి సూర్య భవానీ సత్తి. సరే వీళ్ళ పేర్లు ఇక్కడ వాళ్ళు ఉంటే వరుసగా నేను పిలిచేస్తాను పేరు. మీరు ఎప్పటికప్పుడు ఫ్యామిలీ రండి. చాలా సమయభావం వల్ల కొద్దిగా వరుసగా పేర్లు పిలుస్తున్నాను, వరుసగా వెళ్ళండి సార్. మీ గంగా భవానీ సత్తి, సత్తి గంగా భవానీ సార్ ఆగండి అమ్మా. అలాగే
ఇంకా అవ్వదు, సన్మానం జరుగుతుంది. తర్వాత ఆఫీస్కి వెళ్ళి రాయనారాయణ జిఎస్ఎల్ మీటింగ్ ఉంది. ఆర్ఎస్ఎస్ అని ఆర్ఎస్ఎస్.
ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 10 పేర్లు పిలుస్తాను, మీరు ఫ్యామిలీతో సహా రండి. ఎందుకంటే అందరూ ఉండండి అమ్మా, ఎవరు వెనకాల ఉంచుకోండి.
అవును, వెళ్ళిపోతే డిగ్రీ రాయడానికి ఆర్ఎస్ లేట్ అవుతుంది.
అందరికీ గ్రూప్ ఫోటో ఉందండి, దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. అలాగే షాలు. ఓకే, కొంతమంది పిలుస్తున్నారండి బిక్కవోలు వారు. విజయ్ సిహెచ్ కుమార్ రెడ్డి తాళ్ళ, కిలర్పర్తి శివశంకర్, కె శివశంకర్ గారు, చంద్రకుమార్ కడియాల, పెంకే వివి సత్యనారాయణ, ముదుగు సాంబాబు, రొంగల ప్రియాంక గారు, మాధవి వేముల. అయిపోయిందా? ఇంకా అవ్వలేదు సార్, పెద్ద సార్ పెట్టుకోవాలి.
మీది కేరు ఏమండి?
సెలెక్ట్ అయ్యారు. వారి యొక్క గురువు గారితో సహా కొండా వీరారెడ్డి గారు, వారి గురువు గారితో, వారి గురువు గారు, వారు జడ్పీ బాయ్స్ హై స్కూల్లో చేస్తున్నారు. అంటే రాలేదు. అరుణావతి కర్రీలో ఎస్జిటి అండి, స్కూల్ అసిస్టెంట్ రండి పైకి. టాప్.
ఆ బిక్కవోలు మండలం వచ్చినప్పుడు ఎంఈఓ గారు ఉండండి. అలాగే ఏ మండలం పిలిచినప్పుడు ఆ ఎంఈఓ గారు ఆ ఫోటోలో ఉండడానికి అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి సార్. బిక్కవోలు మండలానికి సంబంధించి ఇంకా ఎవరైనా ఉంటే చెప్పండి. బిక్కవోలు మండలానికి సంబంధించి సార్, జగ్గంపేట మండలంలో పోస్టింగ్ వచ్చింది స్కూల్ అసిస్టెంట్ అండి, ఎస్జిటి. సైన్ చేయకుండా అక్కడ ఉండడం వల్ల పేరు పిలవలేకపోతున్నాను. అందువల్ల వాళ్ళ ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు వచ్చి నాకు చెప్పండి, నోట్ చేసుకుంటాను. మీరు ఆబ్సెంట్ అనే క్రమం మండలం అలాగే బిక్కవోలు మండలం కంప్లీట్ అయ్యింది. ఇంకా ఎవరైనా ఆ బిక్కవోలు మండలానికి సంబంధించిన ఇంకొక పేరు ఉందండి, సునీత గారు, పి సునీత గారు, ఈస్ట్ స్కూల్ అసిస్టెంట్ సోషల్.
చెప్తాను కాసేపు.
పెదపూడి మండలం మౌని, అలాగే పి ప్రసాద్ గారు, ఆచంట సత్యారావు గారు, టివివి సత్యనారాయణ గారు, టి మూర్తి గారు, పెదపూడి సంబంధించిన కొన్ని పేర్లు పిలిచాను, ఇంకా ఉన్నది. పెదపూడి మండలం పేర్లు పిలిచానండి. కేఎస్ ద్వారపూడి, జీ మామిడాడ, వారిది జీ మామిడాడ ఎస్ఏపిఈ బిక్కవోలు మండలం. తర్వాత సిహెచ్ లలిత, సిహెచ్ లలితారాణి గారు, జి వనజ గారు, జి వనజ గారు, డి అనుష గ్లోరీ గారు, డి అనుష గ్లోరీ గారు. ఇప్పుడు చెప్పేవన్నీ పెదపూడి మండలం గారు, ఎస్కే అలీం పాషా గారు, టి ధనలక్ష్మి గారు, బిఏఎస్ఆర్ పని కిరణ్, వీరందరూ పెదపూడి మండలానికి సంబంధించిన పేర్లండి. ఇక్కడ వస్తుంది, దయచేసి షాలు తీయొద్దండి. ఇద్దరు ట్విన్స్.
ఫ్యామిలీతో వెళ్ళి మన ప్రీతమ అంటే అమూల్యమైన అన్యథా భావించవద్దు. గారు జిల్లా ఫస్ట్ ర్యాంక్ హోల్డర్. పెదపూడి మండలానికి సంబంధించిన అవుతున్నాయండి.
అయిపోయింది ఫస్ట్.
వీరేంద్ర గారు జోన్ సంబంధించిన ఫస్ట్ ర్యాంక్ హోల్డర్ వీరేంద్ర గారు. ఫ్యాక్టరీ ఉంది. ఇలాంటి వ్యక్తులు పీడీలుగా ఉండి ఎంతో మందికి శిక్షణ ఇస్తూ మావిడాడ పీఈల ఖజానాలా ఉంది. అందుకనే ఎవరెవరు? వీరేంద్ర గారు zone first rank holder. Sir ఇక్కడ అందరూ అద్భుతమైన ప్రతిభా పాఠవాలకు చూపి వారి అత్తమామలు, వారి తల్లిదండ్రులు, వారి యొక్క ప్రోత్సాహం మిన్నంటి ఉన్నాయి. సార్ పెదపూడి మండలానికి సంబంధించి అందరూ గిరిజాల రండి సార్. కొప్పిశెట్టి మహాలక్ష్మి గారు రాలేదా? రాలేదు. సత్యం శెట్టి వారు రాలేదు. యాగా వెంకట సుబ్బారావు గారు, యాగా వెంకట సుబ్బారావు గారు, రాంబాబు టి గారు, కంటిపూడి మనసు గారు, పోతుల రాజశేఖర్, పోతుల రాజశేఖర్, పొన్నాడ విఆర్ వరలక్ష్మి గారు, పొన్న ఇక్కడ అయిపోతుంది, మీ వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. వెళ్దాం. ప్రజాసేవలో తరించే మన ఎమ్మెల్యే గారు మన కోసమే ఎప్పుడు పరితపిస్తూ ఉంటారు అనడానికి అది రంగపేట మండలానికి సంబంధించిన ఎంఈఓ గారు కూడా అక్కడ ఉండండి సార్. విశ్వనాథ్ గారు ఇవ్వండి, ఎవరో అబ్బాయికి ఇవ్వండి సార్, ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి.
శర్మ గారు కూడా వాళ్ళ దగ్గర ఎస్ఎన్ఆర్లో చూస్తాం, మరి చెప్తారు, ఫోన్ చేస్తాను చెప్తాడే చూస్తాం.
ఐశ్వర్య ఎస్జిటి, ఇప్పుడు వీరు అనపర్తి, ఇప్పుడు మున్సిపల్ హై స్కూలు రత్నంపేట. అలాగే పానికపల్లి ఆదిత్య ఎస్జిటి, వీరు మున్సిపల్ హై స్కూలు రాజమండ్రిలో మున్సిపల్ హై స్కూల్స్. మరి రాము గారి యొక్క పిల్లలిద్దరుని సార్, మీ పేరెంట్స్ సార్ రండి సార్, మీరు జరుగుతుంది కాబట్టి ఎవరు వెళ్ళొద్దు, దండ కూడా తీయొద్దు. అన్న చెల్లెలు ఇద్దరు కూడా తీసుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు శ్రీ నన్నయ్య మున్సిపల్ హై స్కూల్ వారి పేరెంట్స్తో సహా రండి, పైకి రండి. తర్వాత పత్తికుల్ల రమేష్ బాబు, వీరు బొత్స సూర్యనారాయణ, వీరు డాక్టర్ ఎస్ఆర్కే మున్సిపల్ హై స్కూల్లో చేస్తున్నారు. సూర్యనారాయణ గారు, బి సూర్యనారాయణ గారు వచ్చారా?
Side side.
Next school assistant social, వీరు జడ్పిహెచ్ఎస్ వెంటూరులో చేస్తున్నారు. మా హస్బెండ్తో వచ్చిన పేరెంట్స్ రండి, మంచి అవకాశం. ఓకే, వీరు కొతుకులూరు స్వగ్రామం. వీరు మున్సిపల్ ఎంపీపీ హెచ్ఎం సోమవరం.
సుజాత గారు, వీరు కుతుకులూరు స్వగ్రామం, ఇప్పుడు వెంటూరులో చేస్తున్నారు.
ఇవి రాలేదు టీచర్ కదా.
తర్వాత కాండ్రకోట సతీష్ గారు అండి, సతీష్ గారు, అలాగే జయరాజ్ గారు, వి జయరాజ్ గారు, వారు కూడా రండి. ముందు ఇక్కడికి వచ్చినట్లే వారు అందులో చేస్తున్నారు.
అయ్యాను వచ్చే ముందే దండ ఇచ్చేవాడిని.
ఓకే, జయరాజ్ గారు వారి యొక్క గురువు గారు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, వారు ఒకసారి రమ్మంటున్నారు. జయ గురువు గారు కూడా ఉంది గారు, వీరి ధనపర్తి, వీరు భార్యాభర్తలు సోషల్ నరేంద్రపురం పి గన్నవరం మండలంలో అపాయింట్ అయ్యారు.
నేను ఫోటోలు తినేటి వీడి.
బండారు శ్రావణి గారు రండి. అనౌన్స్ చేస్తున్నానండి.